ఫ్రెండ్స్, ఈ ఇండ్లు చూడండి, పశ్చిమంలో గేట్ ఉంది, పశ్చిమ వాయువులో గేట్ ఉంది. కానీ నీచంగా ఇట్లా ఆగ్నేయానికి వచ్చి ఇట్లా ఇంట్లోకి పోయి మళ్ళీ ఇట్లా ఆగ్నేయం నడకేది, మళ్ళీ ఇటు నుంచి ఇట్లా పోతే ఇట్లా నైరుతి ఈశాన్య నైరుతి నడకైతే ఇట్లా వస్తాయి. ఇట్లా పోతే ఈశాన్య నడకైతుంది, ఇట్లా వస్తే నైరుతి నడకైతుంది, ఇట్లా వస్తే వాయువు నడకైతుంది. ఇట్లా ఉండిన ఆ ఇంట్లో ఏం జరుగుతుందంటే ఇట్లా ఇట్లా ఉంటే నడక నీచ నడకలు అవుతాయి అన్నమాట. నీచ నడకలు అయినప్పుడు కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. ఏమి ఇబ్బందులు అనేది అంటే ఇప్పుడు అనారోగ్యం కారణంగా స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఏదైనా కానీ ఇబ్బందులు జరుగుతాయి. ఇట్లా ఉన్న ఇప్పుడు ఈ నడకలు ఇవి ఇక్కడ చూస్తే పశ్చిమ నైరుతి నడక, ఇడనేమో పశ్చిమ వాయు నడక. ఈ రూమ్ ఈ గదికి పశ్చిమ నైరుతిలో ఉంది. ఇక్కడ దీనికి పశ్చిమ నైరుతిలో మాసులు కానీ పెట్టినారు. ఇట్లా పెట్టకూడదు, అట్లా పెడితే ఇబ్బందులు జరుగుతాయి. ఇట్లా ఇప్పుడు అంటే నడకలో నీచం ఎప్పుడైతే అవుతాయో ఉచ్చ నీచాలు తారుమారవుతాయి. ఇక్కడ చూడండి, నైరుతి నడక అది. గృహమునకు బయట పశ్చిమ వాయం పశ్చిమ వాయమై గదిలోకి నీచమైనచో అందున్న వారు ఇతరులకు తెలియకుండా త్వరితంగా నీచ పనులు గావించి పైకి పెద్ద మనుషులే కనిపించరు. గదిలోకి ఉచ్చమైనతో సత్కారములు శీఘ్రముగా కావించరు. ఇట్లుంటే ఎప్పుడైతే ఇట్లా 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 నడకలు ఇట్లా ఉన్నాయంటే ఇట్లా నడకలు ఉన్నాయంటే వాళ్ళు ఏమవుతారంటే గృహము యొక్క బయట పశ్చిమ వాయమై, అంటే ఇక్కడ గృహం బయట పశ్చిమ వాయంలో ఉంది నడక, అక్కడ గృహం యొక్క పశ్చిమ వాయువు నడక ఉన్నప్పుడు వాళ్ళు పైకి ఎంతో బాగానే వస్తారు, కానీ లోపల మాత్రం అన్ని చెడు చెడు అలవాట్లు ఉండేది, చెడు అలవాట్లు ఉంటాయి. గృహం యొక్క బయట ఏదే కానీ బయట గేట్ ఉంటే గేటుకు చక్కగానే ఉండాలి డోరు. ఇక్కడ ఈ ఈ రూమ్ చూడండి, ఇక్కడ ఈ రూమ్ చూడండి, మాసులు కానీ ఒకటి వేసినాడు. ఇక్కడ నైరుతి నడక అంటే వీటి నుంచి ఇట్లా వచ్చే తర్వాత నైరుతి నడక అయింది. ఇది ఇది ఇట్లా నైరుతి నడక. ఇది మళ్ళీ ఇటు నుంచి ఇట్లా వస్తే మళ్ళీ ఇటు నుంచి ఇట్లా వస్తే నైరుతి నడక. అంటే ఈ గృహానికి ఈ రూమ్కు నైరుతిలో పెట్టినాడు నడక.
గేట్ అయితే గృహ గృహ బయట అంటే కాంపౌండ్కు పశ్చిమ వాయువులో పెట్టినాడు, గదికి నైరుతిలో పెట్టినాడు. మళ్ళీ ఈ గదికి కూడా పశ్చిమ వాయువులో పెట్టినాడు. అంటే నైరుతి నడకైంది స్థలానికల్లా కలిసి. అంటే ఇది మాసులకు దానికి దీనికి అని చెప్తారు కొందరు. ఇట్లా ఉంటే ఇట్లా జరుగుతుంది. ఎప్పుడే కానీ నడకలు కరెక్ట్గా ఉండాలి. అంటే ఒకసారి మృత్యు భయం జరిగినా నమ్మొచ్చు. ఇక ఇక్కడ ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఇట్లా ఉండాలి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఆడ ఈ నడ ఇక్కడ ఉన్న చూడండి నడక, ఈ నడకలు ఇలా ఉంటే ఇట్లా ఉంటే ఇట్లా ఇబ్బందులు జరుగుతాయి. ఇట్లా ఇట్లా ఉంటాయి మృత్యు భయం అని చెప్తున్నాం కదా. ఈ ఈ నడకలు ఇది కరెక్ట్ నడక ఇట్లా ఉండాలి. అంటే కాంపౌండ్ కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ చూస్తే ఇది కాంపౌండ్కు ఉంది కానీ ఇంటికి కూడా పశ్చిమ భయం ఉంది. కానీ వీటికి వచ్చే తలకలు ఇక్కడ నడక నీచమైంది చూడండి, ఇట్లా ఇక్కడ నీచమైంది. ఇలా ఉండకూడదు. ఇలా ఉంటే ఇట్లాంటివి జరుగుతాయి. కాబట్టి ఏదే కానీ ఇది ఇట్లుంటే మృత్యు భయం అనమాట. శూన్యకనేమో వాయువాగినంటే వివిధ వీరైతే విధవలు ఉంటారని చెప్పడం, తినడం తాగడం, ఎలాగైనా కుంటి నడిచే వాళ్ళు ఉండడం, అన్న పిల్లలు ప్రవర్తన దోషులే ప్రవర్తించడం ఇట్లాంటివి జరుగుతాయి. అంటే చున్నికనేమో పశ్చిమ వాయువు ఉంది ఇంటికి అంటారు, కానీ లోపలేమో ఆగ్నేయ నడక. అంటే అనారోగ్య కారణంగా డాక్టర్లకు ఆసుపత్రులకు లాభం చేకూర్చడం, తాగానికి తాగానికి అయిపోవడం, ఈస్ప్రేట జూదం ఇట్లాంటివి ఏవో చెడు అలవాట్లు. ఒకసారి పిల్లలు లేచిపోయి ప్రేమించి పెళ్లి చేసుకున్నారంటే కూడా నమ్మొచ్చు. అంటే పిల్లలు ప్రవర్తనా దోషులే ప్రవర్తిస్తారు. ఇది మాత్రం ఇట్లా కరెక్ట్ ఉండాలి, ఇట్లా చక్కని నడకలు ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇగో ఇక్కడ చూస్తే ఇలా చూస్తే ఇలా దీనికి ఇట్లా ఇచ్చినాడు. ఇది పశ్చిమ నైరుతిలో ఇచ్చినాడు చూడండి నడక. ఇక్కడ పశ్చిమ నైరుతిలో ఇచ్చినాడు, పశ్చిమ నైరుతిలో మాసులు కని ఇచ్చినాడు. ఇది ఇట్లా వస్తే ఇట్లా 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 వస్తే పశ్చిమ నైరుతి నడక అవుతుంది. ఇట్లా ఈ నై ఈశాన్యం అవుతుంది, మళ్ళీ ఇటు నుంచి నడక నైరుతి అవుతుంది. అంటే కరెక్ట్గా ఉండాలి ఎక్కడున్నా కానీ. ఉంటాను.